హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? Welcome back to our channel Bhavani Kishore creativity. మీ ప్రేమాభినందనలు, ప్రోత్సాహాన్ని కోరుకుంటూ మీ భవానీ. ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయవద్దు. ఈ వీడియోను లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ను ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ అని వస్తుంది. నోటిఫికేషన్స్లో ఆల్ని ప్రెస్ చేయండి. ఆల్ని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ రోజు అయితే మా ఇంట్లో పార్టీ అని అనుకున్నాం. అంటే ఒక టెన్ ఫ్యామిలీ మెంబర్స్కి పిలుస్తాం భోజనాలకి, నైట్ గెట్ టుగెదర్ టైప్ అనమాట. ఎందుకంటే మాకు పోస్టింగ్ వచ్చింది, పోస్టింగ్ వెళ్ళిపోతున్నాం కదా, మరి ఎందుకు అని అందరికీ అయితే భోజనం కోసం అయితే నైట్ మేము ఏర్పాట్లు చేస్తున్నాము. మా వారికి అయితే నేను మార్నింగే చెప్పాను, అందరికీ ఇలా నైట్ భోజనం పెట్టేద్దామా ఈరోజు, ఎలాగ కొద్దిగా టైం దొరికింది కదా అని. నేనైతే సామాన్లు ఏమేమి కావాలో అవన్నీ మా వారికి అయితే చెప్పాను. మెయిన్ మెయిన్ ఐటమ్స్ అన్ని నేను పేపర్ మీద రాసి ఇచ్చాను, కొన్ని అయితే రాయలేదు. మా వారైతే కొన్ని వద్దులే నాకు గుర్తుంటాయి అని చెప్పారు. నేనైతే ఎన్ని లిస్టులు రాసిచ్చానో అన్ని అయితే కొనుక్కొని తెచ్చారు. నేనైతే అవి ఏమేమి తెచ్చారా అని మొత్తం చెక్ చేస్తున్నాను. చెప్పినవన్నీ అయితే తెచ్చారు. నేను గుర్తుంటాయి ఎలా తెస్తాను అనే మా వస్తువులు మాత్రం చాలా మర్చిపోయారు. మెయిన్ ఐటమ్స్ తేలేదు, ప్లేట్స్, గ్లాసులు, డ్రింక్ బాటిల్ ఇంకోటి చెప్పాను, తీసుకొని రాలేదు. అవైతే మర్చిపోయారు. మళ్ళీ వెళ్తానని చెప్పారు ఈవినింగ్. నేనైతే సామాన్లన్నీ చూసుకుంటున్నాను, ఏ అన్నీ సెట్ చేసుకుంటున్నాను. దమ్ బిర్యానీకి అయితే బాస్మతి రైస్ కావాలి కదా. బాస్మతి రైస్ అయితే అన్నీ కొన్ని బాగుంటాయి, కొన్ని బాగోవు కదా. బాస్మతి రైస్ కొన్ని వేగంగా విరిగిపోవడం ఇలా ఉంటాయి ఉడికి బాయిల్ చేసేటప్పుడు. గులాబ్ జాములు అయితే తెచ్చారు, అందుకే ఒకటి తిని చూశాను, బాగుంది. గులాబ్ జాములు అయితే బాగున్నాయి, టేస్ట్ నాకైతే బాగా నచ్చాయి. మా వారైతే సామాన్లన్నీ తెచ్చారు. ఇప్పుడైతే మధ్యాహ్నంకి ఇంకా నేనైతే భోజనం ఇంకా వండలేదు. నేనైతే రైస్ వేగంగా అయిపోద్దని కుక్కర్లో వేగంగా పెట్టేశాను. వేగంగా ఈజీగా అయిపోద్ది అని నే అయితే నేనైతే ఎగ్స్ను బాయిల్ చేశాను. ఈ ఎగ్స్లోని టమాటాలు, ఉల్లిపాయనైతే ఒకటి వేసాను. అవైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాయిల్ అవుతున్నాయి. మా కింద ఇంటి వాళ్ళకైతే హెల్త్ బాగాలేదు, వాళ్ళైతే రోటీ చేసి చేయమన్నారు మా వారు వాళ్ళ కోసము. అలా అని నేనైతే వాళ్ళ కోసం స్పీడ్ స్పీడ్గా పిండిని అయితే కలిపి పెట్టాను. మా వారైతే వేగంగా చేసేద్దాం, నైట్ చాలా పనులు ఉన్నాయి కదా, నైట్ భోజనం కోసం ఈవినింగ్ చాలా పనులున్నాయి కదా, నేను హెల్ప్ చేస్తానని అయితే మా వారు కూడా వచ్చారు హెల్ప్ చేయడానికి. మా వారు నేనైతే అలా మాట్లాడుకుంటూ అయితే వేగంగా చేసాము. మా సరియు అయితే హాల్లో సామాన్లన్నీ వేసాం కదా, తనైతే వాటితో అయితే ఆడుకుంటుంది. ఆ డ్రింక్ బాటిల్స్తో అన్నింటితో డ్రింక్స్ కావాలి అని అంటుంది. తనైతే సామాన్లన్నిటితో ఆడుకుంటుంది. రోటీ అయితే సాఫ్ట్గా ఉండడానికి నేనైతే నెయ్యిని వాడుతున్నాను. పైన నెయ్యిని అప్లై చేస్తున్నాను. నెయ్యి అప్లై చేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది, సాఫ్ట్ కూడా ఉంటాయి కదా, అందుకే అలా అని నేనైతే నెయ్యిని అప్లై చేశాను. నేనైతే రెడీ చేశాను. మా వారైతే ఇవ్వడానికి వాళ్ళ దగ్గరికి అయితే కిందకి వెళ్తున్నారు, వాళ్ళకైతే ఇచ్చేసారు కింద. నేనైతే ఇప్పుడు టమాటా చట్నీ వేగంగా అయిపోద్దని నేనైతే ఎగ్స్ బాయిల్ అయ్యాయి కదా, వాటితో నేనైతే ఎగ్స్ ఫ్రై చేసి టమాటా చట్నీ టమాటాని మిక్సీ కొట్టేసి అయితే డైరెక్ట్గా చట్నీ పెట్టేశాను. డైరెక్ట్గా వేగంగా చట్నీ అయితే అయిపోయింది, వేగంగా చేసేసాను నేనైతే. ఎప్పుడైనా టైం లేదు అనేసి అంటే ఇలా వేగంగా అయితే ఇలా చేసేస్తుంటాను అప్పుడప్పుడు. ఇలా ఈజీగా వేగంగా అయిపోద్ది, నెక్స్ట్ టేస్టీగా ఉంటుంది, నెక్స్ట్ తినాలని కూడా అనిపిస్తుంది. అలా అని నేనైతే మా పాప ఇలా అయితే వేగ మంచిగా తింటుంది, అలా అయితే నేను ఎప్పుడు వేగంగా చేసేస్తుంటాను. ఇలా మేమైతే ఇప్పుడు భోజనం చేయడానికి అయితే రెడీగా ఉన్నాం. మేమైతే ఇప్పుడు భోజనం చేస్తున్నాము. వేగంగా భోజనం చేసి పనులన్నీ చేసుకుందామని మేమైతే అనుకున్నాం. అందుకే వేగంగా భోజనం అయితే ఇప్పుడు చేస్తున్నాము మేము. మా సర్యుతో అయితే అలా ఉంటుంది. వాళ్ళ డాడీ ఉండేటప్పుడు నేను తినిపిస్తానన్న నా దగ్గర తిన్ వాళ్ళ డాడీ అంటే తనకి ఇష్టము, తను తినిపిస్తే తింటుంది. నాకు కావాల్సింది ఇంకా అదేని నా దగ్గర అయితే లేట్ చేస్తుంది, వన్ అవర్ అవుతుంది తినడానికి. వాళ్ళ డాడీ దగ్గర అయితే కొద్దిగా వేగంగా తింటుందని నేనైతే వాళ్ళకి వదిలేసాను తినిపించుకో అని. నేనైతే కిచెన్ మొత్తం నీట్గా శుభ్రంగా చేయాలి కదా, మళ్ళీ వంట అన్నీ చేయడానికి. మధ్యాహ్నం తినినవన్నీ మాత్రం తోమేస్తున్నాను. కిచెన్ అన్నీ నీట్గా అయితే మంచి సర్ది పెట్టుకుంటున్నాను నేనైతే. టైం అయ్యే కొద్దీ అయితే ఇంకా టెన్షన్ పెరిగిపోతుంది. టూ థర్టీ అయ్యింది ఇప్పటికేని. నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు అన్ని ఐటమ్స్ అన్నీ రెడీ ఉండాలి కదా. నేనైతే చాలా టెన్షన్ ఫీల్ అవుతున్నాను. నేనైతే చాలా స్పీడ్గా పనులు చేయడానికి అయితే ట్రై చేస్తున్నాను. అలా అని నేనైతే వేగంగా కిచెన్ అయితే మొత్తం నీట్గా సర్దేశాను స్పీడ్ స్పీడ్గా. మా వారైతే కూరగాయలన్నింటినీ కట్ చేయడానికి అయితే కూర్చున్నారు, అన్నీ కట్ చేస్తున్నారు. ఆనియన్స్ అయితే ఫస్ట్ కట్ చేయమని చెప్పాను. ఆనియన్స్ అయితే ఫస్ట్ కట్ చేస్తున్నారు, ఎందుకంటే ఫస్ట్ ఆనియన్స్ కట్ చేస్తే అవి ఫ్రై చేయాలి. దమ్ బిర్యానీకి ఆనియన్స్ ఫ్రై ఆనియన్స్ వేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది. అలా అని నేనైతే మా వారికి ఆనియన్స్ అన్ని అయితే కట్ చేయమని చెప్పాను. ఎలా కట్ చేయాలో చెప్పాను. మా వారైతే అలానే కట్ చేస్తున్నారు. నేనైతే చికెన్ మొత్తం అయితే టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేస్తున్నాను. టూ ఇక్కడ ఎలా పడితే అలా కొడతారు కదా, అది క్లీన్ ఉండదని నేనైతే నీట్గా క్లీన్ చేస్తున్నాను. ఆ అదృష్టం ఏంటో ఈ రోజే వంట చేస్తామని మేము అనుకుంటే ఈ రోజే వాటర్ కూడా రావట్లేదు, చాలా తక్కువగా ఉన్నాయి. తెలియక మార్నింగ్ మేము బట్టలన్నీ ఉతికేసాము. బట్టలన్నీ ఉతికిన తర్వాత అప్పుడు మేము ఇలా చేస్తా చేద్దామా, ఇలా నైట్ భోజనాలు పెడదామా అనేసి అయితే అనుకున్నాము. మళ్ళీ అలా అని మా వారికి చెప్తే పైకి ఎక్కి వేరే వాళ్ళ ట్యాంక్లోని అయితే వాటర్ వేశారు. ఇప్పుడైతే నేనైతే చికెన్ నీట్గా శుభ్రం చేస్తున్నాను. చాలా వాటర్ అయ్యింది, చాలా ఎక్కువ కదా చికెన్, అందుకని ఫైవ్ కేజీ చికెన్. పెద్ద పాత్రలను అయితే వేరే వాళ్ళ దగ్గర అడిగిసి తెచ్చారు. ఇప్పుడైతే దమ్ బిర్యానీ కోసం అయితే మ్యారినేట్ చేయడానికి అందులో అయితే ఐటమ్స్ అన్ని వేస్తున్నాము. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మేము ఎలా చేస్తున్నాము చూసి కూడా మీరు ట్రై చేయవచ్చు. అంటే కారము పసుపు ఇవన్నీ అంటే ఇవి ఎక్కువ కాబట్టి ఎక్కువ ఎక్కువ వేస్తున్నాము. మీరు తక్కువ తక్కువ అయితే మన టేస్ట్కి తగ్గట్టు మనం చూసి వేసుకోవాలి. ఏమేం వేస్తున్నాము చూసి వేసుకోవడమే కానీ ఇంత అంత అంటే మాత్రం చికెను దీన్ని బట్టి ఐటమ్స్ బట్టి ఉంటాయి, ఎక్కువ అయిపోతుంది. లేదంటే మేమైతే సాల్ట్, పసుపు, కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మరసము, హోల్ గరం మసాలా, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా ఇవన్నీ అయితే వేస్తున్నాము. ఇవన్నీ వేస్తాం కదా, ఇప్పుడైతే వీటిని మిక్స్ చేస్తున్నాము. దీన్ని మొత్తం మొత్తం మసాలా మొత్తం కలిసేలా మొత్తం కలుపుకోవాలి మంచిగా. నిమ్మరసం వేసి మళ్ళీ మంచిగా కలుపుకోవాలి మొత్తము. ఇప్పుడు దీనిలోకి అయితే ఫ్రై ఆనియన్స్ కావాలి కదా, నేనైతే ఇప్పుడు ఫ్రై ఆనియన్స్ కోసం అయితే నేను ఆయిల్ వేసి దాంట్లో అయితే ఉల్లిపాయలన్నింటిని వేసి బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి దానిలో అయితే వేస్తాను.
పర్లేదులే, అందులో ఏదో వేసి తేవాలి కదా, సరిపోదు కదా అది.
ఇప్పుడు మా ఫ్రెండ్స్ అయితే అందరూ వచ్చారు కూరగాయలన్నీ కట్ చేయడానికి. వాళ్ళైతే అందరూ కట్ చేస్తున్నారు
వాటర్ చేంజ్ చేసి
ఆ?
చూడండి.
క్యారెట్లు ఉన్నాయి, క్యారెట్లు
అవి ఇక్కడే అన్నీ ఉన్నాయి, ఏమైనా కావాలని నాకు అడిగితే తెచ్చి ఇచ్చేస్తాను.
నేనైతే కిచెన్లో ఉల్లిపాయలన్నింటిని అయితే ఫ్రై చేస్తున్నాను. ఇవి బాగా ఫ్రై అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేయాలి. మరి అలాగే అంటే బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు తీసేయాలి, లేదంటే మాడిపోతాయి, బ్లాక్ వచ్చేస్తాయి.
ఫ్రై అయిపోయి
ఇవన్నింటినీ అయితే నేను బాగా ఫ్రై చేస్తాను. మొత్తము ఫ్రై చేసి అయితే నేను దాంట్లో వేసి మొత్తం పచ్చిమిరపకాయలను కూడా కొద్దిగా వేసి వీటన్నింటిని అయితే కలిపాను. దీంట్లో కొద్దిగా మసాలా అయితే కొద్దిగా తగ్గినట్టు అనిపించింది నాకు, అందుకే నేనైతే మళ్ళీ మసాలాలన్నీ కొద్దిగా కొద్దిగా వేయించాను. అన్నీ నేనైతే మొత్తం మిక్స్ చేశాను, మొత్తం మంచిగా అన్నీ కలిసేలా మొత్తం కలిపాను.
నేను ఏమంటానంటే ఫ్రై చేస్తే కొద్దిగా దాంట్లో మసాలాలు తక్కువ ఉన్నది లేనిది తెలుస్తుంది అనేసి అంటున్నా.
సర్లే, తనకు వచ్చి అంటుంది కదా.
ఇదిగో కడగాలి ఇవి.
కొత్తిమీర అయ్యో
ఉంది. వేసాం కదా కొత్తిమీర పుదీనా నేను ఇచ్చానా?
రెండు ఇచ్చావా? చాలా తక్కువ అయితే.
ఇంకేనా?
ఆ, వద్దు, ఎన్ని ప్యాకెట్లు వేసావు ఇప్పుడు?
ఇది వేసేనా?
రెండు రెండు వేసావు కదా, మరొద్దు చాలు.
మూడు
కలుపు కలుపులే.
ఇంకో బిర్యానీ కావాలి మరలేవే.
ఇదే ఉన్నది కదా, ఇంకా చాలు సరిపోద్ది.
మరి అవును, మరొద్దు, సరిపడుతుంది.
మా ఫ్రెండ్స్ అందరూ అయితే కూరగాయలన్నింటినీ కట్ చేస్తున్నారు కదా, పిల్లలందరూ అయితే లోపల ఆడుకుంటున్నారు. మా వారైతే వాళ్ళ దగ్గర ఉన్నారు. మేమైతే కట్ చేసి వంట చేస్తున్నాము.
కొత్తిమీర ఇంకివ్వనా?
అన్ని ఆ, కొత్తిమీర పుదీనా రెండు ఇయ్యు.
ఇంకివ్వనా?
చాలు.
కొత్తిమీర తక్కువ ఉంది అని చూస్తున్నాను. ఇంకా కర్రీ కావాలా, వెజ్ బిర్యానీ కావాలా?
ఆ, అన్నిటికి కావాలి.
తెచ్చారు కదా.
అది అదే అంతనే తెచ్చా.
ఇంకోటి ఏది? ఇగో ఇందులో ఉంది కొద్దిగా. చాలా అయితే ఇందులో
పుదీనా వేసావా ఎక్కువ?
ఇదిగో పాప, చిన్న పాప
ఇస్తున్నానా కదా.
చూడు. కాదు,
హలో చేయండి, హలో.
పుదీనా కొత్తిమీర.
ఏం చేస్తావు ఒకసారి?
ఏ సరిపోద్ది.
కొత్తిమీర తిన్నట్టు ఉన్నారు అందరూ.
చూడాలి ఈరోజు ఏంది భవానీ చేస్తుంది.
మరి ఎంత పెట్టావు బిర్యానీ?
బిర్యానీకి మూడు కేజీలు బియ్యము, మూడు కేజీలు చికెన్.
దాంట్లో నీకు కొలత ఎట్లా తెలుస్తుంది మౌనం?
దాంట్లో గ్లాసులు పట్టి తెలీదా?
మరి వెజ్ ఎలా ఎంత చేస్తావు వెజ్?
Veg కేజీ.
veg ఒకటి
కేజీయా? ఈ రెండు ఫ్యామిలీలు అన్నయ్య ఒక్కడు.
ఉమ్.
సరిపో.
మళ్ళీ పూరీలు కానీ రొట్టెలు కానీ చపాతీ కానీ ఆ మూడిట్లోనే ఏదో ఒకటి చేద్దామని.
అందరికా?
మేమైతే అందరం మాట్లాడుకొని అయితే అలా కూరగాయలన్నింటినీ కట్ చేస్తాము. బాస్మతి రైస్ని అయితే కడిగి పెట్టి నానబెడుతున్నాను. ఇప్పుడు మేమైతే వంటలు చేయడానికి పొయ్యి తేలేదు, గ్యాస్ మీద అయిపోద్దని అనుకున్నాము. కానీ గ్యాస్ పెద్ద పెద్ద కుండలు కదా, కొద్దిగా భయం వేసింది. చాలా టెన్షన్ అయితే అయిపోయాము. వేగంగా అయితే బాయిల్ అవ్వలేదు.
పచ్చిమిరపకాయలు ఉప్పు అన్ని బాగా మంచిగా ఇందులో ఇప్పుడే వేసేయాలి, ఎందుకంటే మరి తర్వాత
మళ్ళీ ఇండక్షన్ తీసాను, దాని మీద అయితే సగము దీని మీద సగము చేసాము.
వేసేయాలంతా
వేసి
అలా అవ్వగానైతే వేగంగా అయిపోయింది.
దానికి ఉన్నదా లేదా వెజ్ బిర్యానీకి?
బిర్యానీ కోసం అయితే ఇక్కడ సగము అక్కడ సగము చేయడం వల్ల వేగంగా అయితే బాయిల్ అయ్యాయి రైసు. మేమైతే ఇప్పుడు చికెన్ని దమ్ పెట్టడానికి లేయర్లుగా అయితే పెట్టేసాము. ఇప్పుడైతే దమ్ అయితే పెడుతున్నాము. ఒక థర్టీ మినిట్స్ దమ్ పెడుతున్నాము. చూడండి, పైన కాజు అన్నీ వేసాను. పన్నీర్ సబ్జీ కూడా చేస్తున్నాము. పన్నీర్ సబ్జీ కోసం అయితే మిక్సీ కొడుతున్నారు అన్నీ. హాల్ మొత్తం అయితే సామాన్లతో చూడండి ఎలాగుంది, చాలా చండాలంగా ఉంది కదా, మరి అలానే ఉంటుంది వంటలు చేసేటప్పుడు. ఇప్పుడైతే వెజ్ బిర్యానీకి నెక్స్ట్ చికెన్ కర్రీ అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఈ చికెన్ కర్రీ ఉండి వెజ్ బిర్యానీ అయిపోతే పన్నీర్ సబ్జీ చేస్తామని అనుకుంటున్నాము. ఈ రెండు అయిపోయిన తర్వాత పన్నీర్ సబ్జీ చేసిస్తే అయిపోద్ది.
అది వేస్తే టేస్ట్.
పిల్లలైతే లోపల మొబైల్ చూసుకుంటున్నారు, వాళ్ళైతే మంచిగా సైలెంట్గా అయితే ఆడుకుంటున్నారు. చికెన్ అయితే అయిపోయింది. ఇప్పుడు పన్నీర్ సబ్జీ అయితే చేస్తున్నారు. వంటలన్నీ అయితే అయిపోయాయి. ఇప్పుడు సామాన్లన్నీ అయితే ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి కదా, ఇవన్నీ అయితే తీస్తున్నాను. ఇవన్నీ అయితే శుభ్రం చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేస్తే మొత్తం నీట్గా చేయాలి కదా, అందుకే ఇవన్నీ అయితే నీట్గా చేస్తున్నాను. ఇప్పుడు మొత్తం అయితే తుడిసేసాను. ఇదిగో ఎంత చెత్త వచ్చింది. ఇప్పుడైతే కిచెన్ మొత్తం చూడండి ఎలాగుంది. ఇప్పుడైతే కిచెన్ మొత్తం నీట్గా చేయాలి. ఎన్ని సామాన్లు పడి ఉన్నాయో ఇవన్నీ తోమడానికి. ఇవన్నీ అయితే ఇప్పుడు తోమాలి, కిచెన్ నీట్గా చేయాలి. మొత్తం ఇల్లు మొత్తం అయితే నీట్గా పోచా కొట్టాను. నీట్గా ఇల్లు మొత్తం అయితే క్లీన్ అయిపోయింది. బర్తన్లన్నీ తోమేసి కిచెన్ కూడా నీట్గా చేసేసాను. కిచెన్ కూడా నీట్గా అయితే అయిపోయింది. నీట్గా తుడిచేసాను మొత్తము.
కిచెను నీట్గా అయిపోయింది. వంట చేసేటప్పుడు అయితే గోడ మీద మొత్తం ఎక్కువ మొత్తం తుల్లింది. అదంతా అయితే నీట్గా అయితే క్లీన్ చేసేసాను. చూడండి ఎలా తుల్లిందో, నీట్గా అయితే క్లీన్ చేస్తాను. ఇప్పుడు మా వారైతే సలాడ్ కోసం అయితే కట్ చేస్తున్నారు. పెరుగు చట్నీ సలాడ్ రెండు చేయలేదు. మా వారైతే అవి ఎక్కువ చేస్తుంటారు. కటింగ్ అంటే బాగా ఇష్టం కదా, మా వారికి అయితే అవి కట్ చేయమని చెప్పాను. మా వారైతే ఇప్పుడు పెరుగు చట్నీ కోసం అయితే అన్నీ నీట్గా కట్ చేస్తున్నారు. మా వారైతే ఇప్పుడు పెరుగు చట్నీ అయితే చేస్తున్నారు.
బయట मैं कर दूंगा
సలాడ్ కోసం కట్ చేస్తుంటే ఇది ఇది అయితే వచ్చింది. ఈవిడ కిందింటిది ఇది. ఈవిడైతే వచ్చింది. నేనేమో సలాడ్ కట్ చేస్తాను ఇవ్వు భయ్యా అని
रात को थोड़ा डांस करो बस।
मैं कर दूंगा मैडम।
తీసుకుంది. తనైతే నేను కట్ చేస్తానని తనైతే కట్ చేసింది. సలాడ్ అయితే చాలా బాగా కట్ చేసింది. నేనైతే రౌండ్ రౌండ్గా కట్ చెయ్యు అనేసి అంటే తనైతే చాలా డిఫరెంట్గా కట్ చేసి మొత్తం నీట్గా అయితే మంచిగా డెకరేషన్ చేసింది. చాలా బాగా చేసింది డెకరేట్. నాకైతే చాలా బాగా నచ్చింది సలాడ్ అయితే. చూడండి చాలా బాగా కట్ చేసి డెకరేట్ చేసింది కదా. ఇప్పుడైతే అందరూ వస్తారు కదా, కింద కూర్చొని భోజనాలు చేస్తారు కదా, వాళ్ళ కోసం అయితే మా సరియు అయితే రెడీ అయిపోయింది.
సరియు రెడీ అయ్యావా నువ్వు? Very good.
కింద అన్నీ అయితే దుప్పట్టాలు అన్నీ మ్యాట్స్ అన్నీ అయితే కింద పరుస్తున్నారు.
షాపింగ్ కాంప్లెక్స్కి వెళ్తావా? ఏమేమి తెస్తావు? చాక్లెట్లు ఎవరికి ఇవ్వడానికి?
సరిపడతాయి కదా చూడు.
సరిపడుతుంది. ఇంకోటి ఇటు సైడ్ పర్స్ ఇక్కడ.
అలా పెడతా.
ఓకే మా ఐటమ్స్ అన్నీ ఈయన కింద పెట్టేద్దాం. ఇక్కడ ఉన్న ఐటమ్స్ అల్లా.
గాలి వేయడం కోసం అయితే కూలర్ని కూడా పెట్టేశారు. అసలే ఇక్కడ గాలి ఎక్కువ వేయదు కదా. ఇప్పుడైతే ప్లేట్స్ గ్లాసులు మర్చిపోయారు కదా మార్నింగు, అవైతే ఇప్పుడు తేడానికైతే వెళ్తున్నారు. మళ్ళీ ఎన్ని మర్చిపోయి వస్తారో చూడాలి. హాయ్ అండి, నేనైతే రెడీ అయిపోయాను. ఇల్లుని కూడా నీట్గా చక్కగా మొత్తం నీట్గా చేసేసాము. ఒకసారి చూడండి నీట్గా ఉందో లేదో. చుట్టుపక్కల చూడండి, కింద అయితే నీట్గా చేసేసాము, ముందు చూసారు కదా. ఇప్పుడైతే నేను ఏమేమి ఐటమ్స్ పెట్టామో ఐటమ్స్ అన్నీ అయితే మీకు చూపిస్తాను. మేమైతే సలాడ్ ఇదిగో ఇందాక చూపించాను కదా సలాడ్ ఇంత బాగా కట్ చేసిందని. ఇదిగో ఇది సలాడు, చికెన్, పెరుగు చట్నీ, రాయితా అంటారు కదా. ఇది వెజ్ బిర్యానీ, ఇది పన్నీర్ కర్రీ. పన్నీర్ కర్రీ బాగుందా? పన్నీర్ కర్రీ. ఇది మెయిన్ ఐటమ్ దమ్ బిర్యానీ. చూడండి, చూడడానికి ఎంత బాగుందో కదా. నాకైతే ఇప్పుడే తినేయాలనిపిస్తుంది.
ఇంకా మిక్స్ చేయలేదు. ఇదిగో చూడండి, మొత్తం చూసియండి ఎలా ఉందో. మా సరియు అయితే వచ్చింది.
మళ్ళీ చిన్న ప్లేట్లు బర్త్డే ప్లేట్లు లాగా ఉన్నాయి.
మరి వేసేసావు?
మళ్ళీ ఎంత దూరం తిరిగి అలా చెక్కి ఈ ప్లేట్లు దొరికినాయి.
ఆ ప్లేట్లే కావాలి.
ఇవి పది తెచ్చాను, పదే ఇరవై తెచ్చాను, సరిపడుతుంది ప్లేట్. స్టీల్ ప్లేట్లు ఉన్నాయి కదా, ముప్పై రెండు తెచ్చాను.
నువ్వు అది ఎందుకు కొన్నావే?
అయిపోయినట్టే.
గ్లాసులు తెచ్చారా? డాడీ ఏరి బయట ఉన్నారా? నువ్వు ఎక్కడికి? నీకు మళ్ళీ అది కొన్నావా?
ఇప్పుడు నా డాడీ ఎత్తుకున్నాను.
సరే వెళ్ళు, వ్యాంగొచ్చి వెళ్ళు, డాడీ దగ్గరికి వెళ్ళి తీస్తారు. బాయ్.
ప్లేట్స్కి ఒకసారి వెళ్ళారు, మళ్ళీ గ్లాసులకి అయితే వెళ్ళారు. గ్లాసులకి మర్చిపోయారు. నేనైతే ఖాళీ ఉన్నాను కదా, వాళ్ళు వచ్చిన దాకా ఏం చేయాలి చెప్పండి. టెన్షన్ మొత్తం క్లియర్ అయింది. వాళ్ళు వచ్చి భోజనాలు చేసేస్తే చాలు. అంతవరకు అయితే నేను రీల్స్ అయితే చేసుకుంటున్నాను. అందరైతే వచ్చేసారు చూడండి. బిర్యానీ అయితే అంటే వేడిగా ఉండేటప్పుడు కలిపితే ముక్కలుగా అయిపోతాయి అని మేమైతే అప్పుడు కలపలేదు. ఇప్పుడైతే మిక్స్ చేస్తున్నాము చూడండి. ఇప్పుడైతే మొత్తం కలుపుతున్నాము. కింద మసాలా అంత ఉంటుంది కదా, లేయర్ లేయర్లుగా అయితే వేసి ఉంటాం కదా, అది దమ్ము పెట్టాం కదా, అదంతా అయితే ఇప్పుడు నీట్గా మంచిగా మిక్స్ చేస్తున్నాము.
నమస్తే. ఇప్పుడే చూడడము. దీది ఆ జాओ,
क्या हो गया?
दीदी आ जाओ बोल दिया.
बाजू बोले, अच्छा मेरे को लगा अपनी भाषा में बोले मम्मी हिंदी बोले।
हाँ। అన్నీ ఎక్కడికో వెళ్ళున్నారు, రండి లోపలికి రండి.
ఇప్పుడైతే జెంట్స్ అందరికీ భోజనాలు అయితే పెడుతున్నారు. ఇప్పుడైతే జెంట్స్ అందరికీ అయితే భోజనాలు పెడుతున్నాము.
వాళ్ళందరూ అయితే మంచిగా మాట్లాడుకుంటూ అయితే అందరూ భోజనం చేస్తున్నారు.
వెళ్ళిపోతే అలాగే ఉంటుంది.
కిషోర్, మనం మన శ్రీకాకుళం వాళ్ళు ఏమైనా సాయం చేస్తారు వాళ్ళు.
కట్నం కాకపోతే మరి ఇంకేంటి, శ్రీకాకుళం వెళ్ళోడికి విజయనగరం వెళ్ళిపోయావు.
ఈ ఇవన్నీ
విజయనగరం అంటే విశాఖపట్నం వెళ్ళిపోయావు.
వద్దన్నారు, వేసాను.
కట్నం ఎక్కువ ఇచ్చారు, నేను
ఈ ఒకసారి అడుగు మళ్ళీ.
వద్దంటుంది, అడుగు.
అనియా మీకు బిర్యానీ బిర్యానీ
మనోడు చూడు, మనోడు కూడా విజయనగరం వెళ్ళిపోయాడు కట్నం బట్టి.
ఆడు గవర్నమెంట్ పంపించింది, అది వెళ్ళలేదు.
వెళ్ళిపోయాడు.
ఏమండి టేస్ట్ ఎలా ఉన్నాయి అన్నీ? పర్లేదు.
జగన్మోహన్ రెడ్డి పంపించాడు.
ఏమండి
చిన్నపిల్లలందరికైతే వాళ్ళ అమ్మాలు ఇక్కడైతే తినిపిస్తున్నారు చూడండి. ఇక్కడైతే వాళ్ళు తింటున్నారు.
మీ ఆయన తీ ముందు.
ప్లేట్లు వస్తాయి.
కాదండి, మీకు చూపిస్తుంది.
జెంట్స్ పిల్లలందరూ అయితే అక్కడ భోజనం చేస్తున్నారు కదా, అందుకే లేడీస్ అందరికైతే బెడ్రూమ్లో కూర్చోమని చెప్పాను.
అమ్మ తిన్నావా నువ్వు?
వాళ్ళైతే ఇక్కడ మాట్లాడుకుంటూ అందరూ అయితే కూర్చొని ఉన్నారు.
తినలే? మీ ఇద్దరు సేమ్ డ్రెస్సులు బాగున్నాయి.
కింద ఒక అన్నయ్య అయితే పైకి రాలేదు, అతని కోసం అయితే తీసుకుని వెళ్తున్నారు మా వారు. బా జెంట్స్ అందరు తినేశారు కదా, నేనైతే ఇంటిని నీట్గా క్లీన్ చేస్తున్నాను. లేడీస్ అందరూ అయితే మళ్ళీ తినడానికి, జెంట్స్ అందరూ అయితే భోజనాలు అయిపోయాయి కదా, వాళ్ళకైతే ఇప్పుడు డ్రింకులు అయితే ఇస్తున్నారు. వాళ్ళైతే ఇప్పుడు డ్రింకులు అయితే తాగుతారు. నేనైతే లేడీస్ అందరూ తినడానికైతే అవన్నీ మళ్ళీ ఆ పరుపులను మ్యాట్లను అన్నింటిని అయితే మళ్ళీ పరుస్తున్నాను. మళ్ళీ నీటి తినడానికి నీట్గా ఉంటే కదా మళ్ళీ తినాలనిపిస్తుంది, అలా అని నేనైతే నీటి చేస్తున్నాను మొత్తం. పిల్లలకి జెంట్స్కి అయితే డ్రింక్స్ ఇస్తారు, వాళ్ళైతే డ్రింక్స్ తాగేశారు. కింద అయితే వాళ్ళు గాలి తగులుతుందని కిందకి వెళ్ళి అయితే కింద మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడైతే లేడీస్ అందరికైతే భోజనాలు పెట్టేశాను, వాళ్ళైతే అందరూ తింటున్నారు. ఇంకొక ఆవిడైతే రాలేదు, తన కోసం అయితే నేను వెయిట్ చేస్తున్నాను. తను వచ్చాక నేనైతే తింటానని అందరము, ఆవిడ కూడా వచ్చింది, మేము అందరం అయితే తింటున్నాం. పిల్లలైతే కిందికి పైకి తిరుగుతుంటూ అలాగైతే ఆడుకుంటున్నారు. నేను కూడా వాళ్ళతోనే భోజనం చేస్తున్నాను. అందరం కలిసి అయితే భోజనం చేస్తున్నాము ఇప్పుడు.
చెప్పండి.
అన్నీ అయితే బాగా కుదిరాయి. ఐటమ్స్ అన్నీ అయితే చాలా బాగున్నాయి, బాగా టేస్టీగా వచ్చాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. చాలా అయితే చాలా బాగున్నాయి ఐటమ్స్ అన్నీ. మేమైతే ఒక్కొక్క అందరం నీట్గా మంచిగా మాట్లాడుకుంటూ అందరం అయితే తిన్నాము కలిసి. అందరూ అయితే భోజనం చేసేసారు. నేనైతే ఆకులన్నింటినీ అయితే తీసేసాను. అవన్నింటినీ తీసేసి అయితే అక్కడ నీట్గా శుభ్రం చేసేసాను. మళ్ళీ అందరికైతే డ్రింకులు ఇచ్చాను, అందరూ అయితే తాగుతున్నారు డ్రింకులు. మేమైతే కొద్దిసేపు అందరం డ్యాన్సులు అయితే వేసాము. చాలా సరదా అనిపించింది నాకైతే. పిల్లలందరూ అయితే చాలా బాగా డ్యాన్సులు అయితే వేశారు. ఫస్ట్ అయితే పిల్లలైతే డ్యాన్సులు వేస్తున్నారు, చూడండి వాళ్ళు ఎలా వేస్తున్నారు. కింద అయితే ఇదిగో అందరూ ఇలా ఉన్నారు. మేమైతే ఇప్పుడే వచ్చాం కదా కిందకి. లేడీస్ అందరూ జెంట్స్ అందరూ అయితే ముందే ఇలా ఉన్నారు. ముందే మాట్లాడుకుని వాళ్ళైతే కూర్చొని మాట్లాడుకుంటున్నారు మంచిగా. మేమైతే ఇప్పుడే వచ్చాం కదా, అందరం అయితే కొద్దిసేపు అలా కూర్చొని అయితే మాట్లాడుకున్నాము. అలా రోజు మాట్లాడుకుంటుంటాం కదా, అలానే ఈ రోజు కూడా అంత అయిపోయిన తర్వాత కిందకు వచ్చి అయితే కొద్దిసేపు మాట్లాడుకున్నాము. వీళ్ళైతే కొత్తగా మ్యారేజ్ చేసుకున్నారు, అందుకే వాళ్ళని అయితే మా వారు కొద్దిగా జూమ్ చేసి మరీ వీడియో తీస్తున్నారు.
మీరు సైడ్ లాగండి.
న్యూ మ్యారీడ్ కపుల్ వీళ్ళు, తెలుగు వాళ్ళేని, అందరూ తెలుగు వాళ్ళే కదా, ఎవరో ఒకరు ఇద్దరు హిందీ వాళ్ళు.
ఓకే ఇటు చూడన్నా.
మేమైతే రోజు మాట్లాడుకున్నలాగే ఈ రోజు కూడా అలానే మాట్లాడుకుని అయితే కూర్చున్నాము.
వీడియో.
ఇగో చూడండి అందరూ అయితే కొద్దిసేపు అలా మాట్లాడుకుని మేమైతే ఫొటోస్ తీసుకున్నాము. మా ఆయన పేరు వాళ్ళ ఆయన పేరు ఒకటే అన్నమాట.
ఆ, వెళ్ళండి, కలండి, వెళ్ళి ఒకరికొకరు కలండి, చేతులు కలపండి.
వాళ్ళు కొత్తగా వచ్చారు తెలుగు వాళ్ళు. వాళ్ళతో అయితే మా వారు జోక్స్ వేసి పరిచయం పెంచుకోండి అది ఇది అని అదే అలా అయితే మేము అందరం సరదాగా మాట్లాడుకున్నాము. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది.
ఆ, ఓకే ఓకే.
ఆవిడ ఇంట్రడ్యూస్ చేయండి మరి, ఇలా వచ్చిందని, కొత్తగా వచ్చింది మా గ్రూప్లోకి అని చెప్పి.
పిలవగానే అందరూ వచ్చారు. నాకైతే చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే మళ్ళీ ఇలాంటి రోజు రాదు నాకు. ఇది మీకు మాకు పోస్టింగ్ వచ్చింది కదా, మేమైతే వెళ్ళిపోతున్నాం కదా, అందుకే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇదే ఏమో ఇక్కడ అందరితో లాస్ట్ వీడియో. నాకైతే చాలా ఆనందంగా అనిపించింది అందరు రావడం. ఎప్పటికీ ఈ వీడియో అయితే నాకు ఒక మెమొరీలా ఉంటుంది, ఎప్పటికీ గుర్తింపుగా ఉంటుంది ఈ వీడియో అయితే. ఇవి పఠాన్కోట్లో అయితే చాలా మెమోరీస్ ఉన్నాయి నాకు. త్రీ ఇయర్స్ ఇక్కడే ఉన్నాను కాబట్టి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే అండి,
Bye bye, thank you. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకోసం మా కోసం కొన్ని ఫోటోలను అయితే మీకు చూపిస్తున్నాను.
ఆ ఫోటోలను అయితే ఇప్పుడు చూడండి. ఇప్పటి వరకు అయితే వీడియోని చూసారు కదా, ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయకపోతే లైక్ చేయండి.
ఓకే అండి, బాయ్ బాయ్, thank you.